నమస్కారాలు. ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా ఈ స్కూల్ను అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఉన్నత విద్యారంగానికి వస్తే సూర్యాపేట జిల్లా ఏర్పడ్డది. ఈ జిల్లాలో నేటి వరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేదు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్న ఎయిడెడ్, అది కూడా ఎయిడెడ్ పోస్టులన్నీ దాదాపు రిటైర్ అయిపోయారు, ప్రైవేట్గా మారబోతుంది. ఎస్వి డిగ్రీ కళాశాలను ప్రభుత్వం టేకెన్ ఓవర్ చేసి వెంటనే దాన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా అన్ని వసతులతోని నల్లగొండలో ఎన్జీ కాలేజ్ ఎలాగ ఉందో ఆ పద్ధతిలో అభివృద్ధి చేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయులందరికీ కూడా ఈ వేదిక నుంచి నేను పిలిపించేది ఏంటంటే, అనివార్య పరిస్థితులలో ఈ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియంలోకి అన్ని స్కూళ్ళు మారిపోయినాయి. అది అనివార్యమైంది. తల్లిదండ్రులందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటేనే తమ పిల్లలకు భవిష్యత్తు ఉంటుందనే భావన నూటికి నూరు శాతం వచ్చిన స్థితి ఉంది. కాబట్టి I request all the government teachers should maintain English medium atmosphere in your schools. You try to speak and try to make your children speak in English only. Then only the government schools will survive and develop in the proper way. ఇది కూడా ఉపాధ్యాయులందరూ గమనించాలని చెప్పి, హక్కులు బాధ్యతలు, హక్కుల కొరకు ఎలాగైతే పోరాడుతున్నామో బాధ్యతలకు అదే పద్ధతిలో నిలబడి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ, వీటన్నిటి పరిష్కారం కొరకు ప్రభుత్వం కృషి చేయాలి. ఉపాధ్యాయులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ విద్యను అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని చెప్పి మీ ద్వారా అందరికీ పిలుపునిస్తున్నాను. Thank you.